లిటిల్ సోల్జర్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నకిరేకల్ మండలంలో ఎంతోమంది ఆకలితో ఒక పూట తింటే మరొక పూట పంపిణీ చేయడము జరుగుతుంది. దీనికి లేరు. రూపాయి ఇచ్చడానికి నాకు మంచిగా అనిపిస్తుంది బాగా. ఒక కిలో మిగిలిన కరోనా అప్పుడు కూడా ఇట్లే పెడదాం అనుకున్నాం, కానీ కస్టమర్స్ ఏమైనా ఇల్లు తిరిగినాం, ఇల్లు తిరిగి.
బతికినా మరి నాయన వాళ్ళు కడుపు చల్లగుండా బియ్యం ఆ బియ్యంతో బతున్నాం.
జర తింటాం బతాం అని తలుచుకుంటాం.
ఈ కరోనా వచ్చినందుకు మేము ఉపాసం ఇప్పుడు పంతున్నాం అన్నారు అయ్యా అని ఒక అంగలాస్తున్నాం అంతే.
ఏం తెలియదు చల్లగుండా.
24 గంటలు నిన్నే తలిచేది
ఇంత దూరమైనా నడిచిపోవటానికి కూడా చేత కాకుండా అయిపోయింది పాడు.
పాపం. ఇప్పుడు మరి ఎటు పోయింది? ఏం చేతనైతే చేత.
నాకు ఎప్పుడు లేకుండా ఇంట్లో తినడానికి ఎప్పుడు లేకుండా అప్పుడు రారి, నేను ఇస్తూనే ఉంటా బియ్యం.
సర్లే.
సరే.
అట్లా.
నాలుగవ రోజు రైస్ ఏటీఎం వద్ద పలువురు వచ్చి ఉచిత బియ్యాన్ని తీసుకెళ్లారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఉచిత బియ్యాన్ని దానం చేయమని పంపిణీ చేసిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు.
నాకు లేదు.
ఎందుకు పింఛన్? ఆయన చనిపోయిండా?
ఆయన ముసలయ్య చచ్చిపోయిన సంగతి నాకు రావటంలే.
ఓ ముసలి చచ్చిపోయిండా? మరి ఎట్లా వెళ్తుంది ఇంట్లోకు?
ఇట్లా అందరు తెలిసిన వాళ్ళు మీ పోటీ వాళ్ళు సాయం చేస్తుర్రు కొడుక.
అవునా? ఏం పేరు మీ పేరు?
మీరు పోయి కూడా లేని వాళ్ళకి ఇస్తున్నారని చెప్పరమ్మా. నువ్వు కూడా తెచ్చుకోపోరి, నువ్వు కూడా తెచ్చుకోపోరి అని పక్కన వాళ్ళకి చెప్పండి.
అట్లా లేని
అట్లా
ఎవరికెందుకు చెప్తారు నాన్న
వాళ్ళు పెద్ద
తెచ్చుకుంటే
అట్లా?
మనుషులకు చెప్తాము.
లేని కడుపు పెట్టిన వాళ్ళు మీరే అవుతారు.
మరి లేని వాళ్ళకి చెప్తాం.
మీరు అందరూ పోతారు, పాపం అస్సలు లేకుండా కుటుంబాలు లేని వాళ్ళు వస్తారు, ఆయన కడుపు కొట్టిన వాళ్ళు అవుతారు.
మొన్న నాకు చెప్తే ఇవ్వని ఇవ్వని లేని వాళ్ళని చెప్పిన లేని వాళ్ళకు మన కడుపు నేను చూసుకున్నా బిడ్డ, నేను నా కడుపు నాకు లేని వాళ్ళకి తీసుకొచ్చిన.
లేని వాళ్ళు కాసుకొని
ఆ లేనోడు వచ్చినప్పుడు వానికి బియ్యం లేదనుకో, వాని కడుపు కొట్టిన వాళ్ళం అవుతాం. నేను కూడా అవుతా ఇచ్చినందుకు. 3.
మరి కొడుకులు పెడతలేరా? ఏం చేయాలి కొడుక? మరి చెప్పు, అది కొడుకు చెప్పు.
ఆగరాదు, వాళ్ళ కుక్కలు పెడతారు అట్లా మీద మీద. అమ్మ ఏడ కొట్లాడేదమ్మా.
వీడుతుంది పంపింది.
కొడుకు లేని వాళ్ళు మాకు పెడతలేరని మా కష్టం
ఆ ఫోటో తీస్తాను లేదంటే నేను అట్టే కూర్చుంది కదా, ఎవరు లేరు మంచిగా.
అది నేను చెప్తానే ఉంటాను. ఆత్మ విమర్శ మీరే.
అదే కదా నాన్న, మీరు కూడా వాళ్ళకే అర్థం కాదు.
నాకు తెలియదా వాళ్ళు ఎవరో, నాకు తెలియదా?
అవును, అదే ఎందుకు తెలియదు?
అందరు
ఇంతగానో చెప్తున్నా కూడా సరే పోనీలే అని అయితే పోతలేరు.
పోతారు
వద్దన్న వాళ్ళు ఒక్కసారి ఇచ్చి పంపారు, ఎవరు రారు కదా మళ్ళీ సార్.
మళ్ళీసారి ఇంటికి వంచడం స్టార్ట్ చేస్తా, అప్పుడు తెలుస్తుంది మనం ఏమేమి లాస్ అయింది అనేది.
సరే, అది తెలుస్తుంది నాన్న. అది మడతలో చూసి కొడుకులో చూసి మీకు అట్లయితే బాగుంటుంది.
గట్ల చూసి గట్ల
ఫస్ట్ రోల్ అనేది అర్థమవుతుంది నాన్న. ఇంటికి వస్తే నీకు అర్థమవుతుందిగా. మా ఎట్లా ఉన్నాం, ఏం పరిస్థితి అనేది కూడా అర్థమవుతుంది.
అరే అదే అర్థమైంది.
ఇంకెందుకమ్మా?
ముసలోళ్ళు లేవలేక మా పరిస్థితి అయితే
ఒక మంచి పని చేస్తున్నప్పుడు దాన్ని మనం సక్సెస్ఫుల్ గా పోయేటట్టు చూడాలి.
ఊరుకోరాదు.
కానీ నాకెందుకురా లొల్లి అని మధ్యలో కట్ చేసేటట్టు చేయొద్దు మనం.
అంతే కదా. ఏముంది
ఎవరు రేపు మళ్ళీ సార్ నుంచి ఎవరు రారు,
అర్థమైందా?
మరి ఏంది చేసుకున్న వాళ్ళు వస్తూనే
వద్దన్న వాళ్ళు ఎవరు రారు. మళ్ళీ నువ్వు ఇంటింటి తిరిగి నువ్వే చెయ్యి. చెయ్యి.
మళ్ళీసారి నుంచి వద్దని వాళ్ళు రాకుండా ఉంటే సంతోషం.
సాలు పడ్డాయి మళ్ళీ సార్. ఇంకా
ఇంకా మళ్ళీ వస్తారు కొనుక్కొచ్చుకొని తింటాం కదా.
మళ్ళా సార్ ముఖం మీద చెప్తుంటే
అమ్మో,
రోజు పని చేసుకుంటే
వద్దని.
కొనుక్కొచ్చుకో తింటామంటే ఇక్కడ పైసలు ఉన్నట్టే.
ఇప్పుడు ఎవరికి ఆవక లేదు, ఏం లేదు.
అదే ఉన్నాయా
వాళ్ళు కష్టం చేస్తారా తింటలేరు వాళ్ళకట ఏం లేదంట.
రోజు 400 500 చేస్తుంటే ఏమైంది మళ్ళీ?
ఏ అంటుండే అమ్మ వాళ్ళకి లేదని మనం వాళ్ళకు ఉందంటుంటే నేను అంటుండే ఆయన అల్లుడే అంటుండు.
బంధన్ బ్యాంక్ నుంచి వచ్చాం. వారం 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 కట్టుకోగలుగుతారా? 30,000 ఇస్తే నేను బంధన్ బ్యాంక్ నుంచి వచ్చాను మేడం. వారం లోన్ ఇస్తాం, కట్టుకుంటాం. కొత్తగా పడ్డది బ్రాంచ్ కడపర్తి రోడ్లో.
ఎవరు ఆలోచించుకుంటారు, ఎవరు చెప్తారు నీకు?
బంధన్ బ్యాంక్ నుంచి వచ్చాం మేడం. వారం వారం
ఏ బ్యాంక్ వద్దయ్యా మాకు?
అదే ఏమన్నా.